నమస్తే, వీతును స్వాగతం, లక్ష్యం సమాజీతం. ప్రస్తుతం మనము ఆర్కపల్లి గ్రామం, మాడుగుల మండలం, కల్వకుర్తి నియోజకవర్గం, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి శ్రీ కాశీ విశ్వేశ్వర శ్రీ హనుమాన్ టెంపుల్లో ఉన్నాం. ఇక్కడ నివసిస్తున్నటువంటి శివపార్వతుల కళ్యాణం రంగరంగ వైభవంగా ఉంటుంది. మరి నిర్వహిస్తున్నటువంటి కార్యకర్తల బృందం, భక్త బృందం, భజన బృందం అందరూ కూడా ఇక్కడ సరదాగా ముచ్చటించుకుంటారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.
శివలింగము 400 సంవత్సరాల క్రితం మా ఊరు కరణం శేషయ్య గారు తీసుకొచ్చారు. ఇది చాలా పవిత్రమైన స్ఫటికలింగం. ఇక్కడ ఇది 400 సంవత్సరాల క్రితం మా ఊరు కరణం గారు తీసుకొచ్చారు. ఇది పురాతనమైన శివలింగం. ఓకే, దీన్ని ఇంతకుముందు చిన్న టెంపుల్లో ఉండేది. అటువంటి ఇప్పుడు ఇదే శివలింగాన్ని పెద్దగా టెంపుల్ కట్టించి పునఃప్రతిష్ఠ చేయడం జరిగినది.
ఈ యొక్క లింగము శ్రీ కాశీ విశ్వేశ్వర, అప్పుడు కూడా కాశీ విశ్వేశ్వర కాశీకెళ్ళే నడుచుకుంటూ తీసుకొచ్చినటువంటి లింగం. 400 సంవత్సరాల క్రితం తెచ్చినటువంటి లింగాన్ని పాత పురాతనమైన గుడిలో, అప్పుడు కూడా గుడి సేమ్ ఇలాగే అక్కడ ఇక్కడ ఆంజనేయ స్వామి, శివుడు ఇక్కడ ఉండేది, ఆంజనేయ స్వామి అటు ఉండేది పక్క పక్కకు. అవి ఇగో ఈ పెద్ద మనిషి పునర్నిర్మాణము దేవాదాయ శాఖకి వెళ్ళి పునర్నిర్మాణం చేయించిండు. ఈ విగ్రహాన్ని నిన్న మొన్న అక్కడ ఉంటే కొత్తగా మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ విగ్రహం దగ్గర మేము వచ్చి ఏదైతే సంకల్పం తీసుకుంటామో ఆ సంకల్పం 100% ఆ సంకల్పం నెరవేరుతుంది. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విగ్రహం దగ్గరికి వచ్చి సంకల్పం తీసుకొని అక్కడ ఉన్నటువంటి పునర్ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం దగ్గరికి పోయి వాళ్ళు మళ్ళా ఈ యొక్క విషయాన్ని అక్కడ చెప్పడం జరుగుతుంది. అట్లా చాలామంది కూడా ఇక్కడ వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరినాయి. అందుకే ఈ శివలింగం అంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల అందరికీ కూడా స్వామివారంటే ఎంతో విశిష్టకరమైనటువంటి శివలింగము. అప్పుడు నడుచుకుంటూ 400 సంవత్సరాల కింద నడుచుకుంటూ తీసుకొచ్చారట ఈ లింగాన్ని. అందుకే మేము కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసి ఇప్పుడు మళ్ళీ పూజలు ఇట్లా నిర్వహిస్తున్నాం.
కాశీ విశ్వేశ్వర ఈ యొక్క చిన్న లింగాన్ని మా తాతను పెంచుకున్నటువంటి శేషయ్య గారు కాశీ నుండి, ఆ కాలంలో రవాణా సౌకర్యాలు లేవు, రోడ్డు మార్గాలు కూడా లేవు. ఆయన కాలినడకన తీసుకొచ్చి ఈ యొక్క లింగాన్ని ఆ గుడి లోపల ప్రతిష్ఠించినాడు. తర్వాత కాలక్రమేణా అది జీర్ణమైపోయింది. తర్వాత ఎండోమెంట్ వాళ్ళు మన ఆగుదోట పెద్ద జంగయ్య గారు సర్పంచ్గా ఉన్నప్పుడు దాన్ని పునర్నిర్మాణానికి చేశారు. ఈ పురాతన దేవాలయాన్ని మాత్రం ఇక్కడ ఈ ప్రదేశం అంతా కూడా మాదే, మేమే దేవాలయానికి దానంగా ఇచ్చాము ఇక్కడ.
ఈ టెంపుల్ పునఃప్రతిష్ఠ సమయంలో దేవాలయం చాలా చిన్నగా ఉండేది. ఈ కొంతమంది అందరూ ఇక్కడ ఉన్న స్థలదాతలందరూ ఒప్పుకోవడంతో ఇది బాగా విశాలంగా చేయడం జరిగినది. ఈ ముఖద్వారము తయారు చేయించిన వాళ్ళు ఆగుదోట శ్రీరాములు, పివి కిషన్రావు జ్ఞాపకం వారి కుమారులు చేయించారు. అలాగే నంది, ఈ నంది విగ్రహము మాజీ ప్రజెంట్ సర్పంచ్ ఏరుపుల జంగయ్య, వాళ్ళ తమ్ముడు ఏరుపుల తిరుపతయ్య వాళ్ళ తండ్రి జ్ఞాపకార్థము తయారు చేయడమైనది. ఈ టెంపుల్ పునఃప్రతిష్ఠ టైంలో మా ఊరు సర్పంచ్గా అతనే ఉన్నాడు. అతను మాకు అన్ని విధాలా సహకరించిండు, ముందుండు నడిపించిండు ఏరుపుల జంగయ్య కూడా. ఆయనకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నంది మొత్తం చేయించింది ఏరుపుల జంగయ్య, ఏరుపుల తిరుపతి వారి తండ్రి ఏరుపుల లాలయ్య జ్ఞాపకార్థం. ఇక్కడ ప్రతిష్ఠించబడిన నాగులు, నాగదేవత, నాగరాజులు అప్పుడు పురాతనం చాలా 400 సంవత్సరాల కింద మా ఊరు పంతులు గారు ప్రతిష్ఠించినారు. అలాగనే టెంపుల్ పునఃప్రతిష్ఠ టైంలో రాగి చెట్టు, యాప చెట్టు పెట్టడం జరిగింది. ఈరోజు చాలా మహావృక్షంగా తయారైంది. ఈ చెట్టుకు ఎవరైనా ఇష్టమైన కోరికలు కోరుకున్నట్టయితే, మొక్కుబడిగా కట్టుకున్నట్టే వారికి అన్ని కోరికలు నెరవేరుతాయని చాలామంది చాలా విశ్వాసంగా ఉన్నారు. నేను కూడా అందరికి చాలా కోరికలు తీరినాయి. అందుకనే మేము చాలా ప్రతిష్టంగా ఈ చెట్టును అదొక దైవ ఏమంటారు మహావిష్ణువు లక్ష్మీమాత కింద మేము ఊహించుకుంటామండి. ఈ దేవాలయ స్థలంలో ఇంతకుముందు నవగ్రహాల టెంపుల్ ఉండేది కాదు. ఈ నవగ్రహాల టెంపుల్ గురించి మా ఆర్కపల్లి గ్రామ వాస్తవుడు కీర్తిశేషులు సిరసవాడ రామస్వామి జ్ఞాపకార్థము వారి నలుగురు కుమారులు సిరసవాడ లక్ష్మయ్య, సిరసవాడ పర్వతాలు, సిరసవాడ జోగయ్య, సిరసవాడ యాదగిరి మరి వారి మనమలందరూ చాలా ఇష్టంగా ఈ నవగ్రహ మండపాన్ని కట్టించారు. వారి ఆర్థిక సహాయంతో ఈ మండపం నిర్మించడం జరిగింది. సిరసవాడ రామస్వామి జ్ఞాపకార్థం వారి కుమారులు, మనమలు, మనమరాలు అందరూ కలిసి ఈ మండపం కట్టించారు. ఈ దేవస్థానం ప్రాంగణంలో కింద మొత్తం బండలు వేయించిన వాళ్ళు గుర్రం మల్లారెడ్డి, శిరీషారెడ్డి గారు, పౌల్ట్రీ ఫారము, ఆయన కూడా మా టెంపుల్కి చాలా విధంగా సహకారం చేసినారు. వారు కూడా మా యొక్క ధన్యవాదాలు. ఈ ధ్వజస్తంభ నిర్మాణదాతలు ఆలంపల్లి రాములు జ్ఞాపకార్థము వారి కుమారులు చేయించారు. అది తొడుగు మొత్తం ఆ రోజు ప్రతిష్ట రోజు అన్నదాన కార్యక్రమములు ఈ దేవాలయానికి వారు స్థలం కూడా చాలా వరకు మాకు డొనేషన్ చేశారు. మరియు స్పెషల్గా వారికి మరీ మరీ ధన్యవాదాలు.
ఈ దేవాలయంకు మంచినీళ్ళ సౌకర్యం కల్పించిన వాళ్ళు దండు తిరుపతయ్య, వాళ్ళ దండు మల్లేష్ జ్ఞాపకార్థము దండు తిరుపతయ్య గారు ఈ వాటర్ ట్యాంక్ కట్టించారు, పైప్ లైన్స్ అన్ని చేయించారు. ఆ దండు తిరుపతయ్య గారు కూడా మా ధన్యవాదాలు. ఇంకా చాలామంది కొన్ని మాకు స్పాన్సర్ చేశారు. ఇక అంతమంది పేర్లు చెప్పడం కుదరదు కాబట్టి మర్చిపోయిన ఇబ్బంది అయితే వాళ్ళందరూ కూడా మా టెంపుల్ తరఫున ధన్యవాదాలు చెబుతూ ఓం నమః శివాయ.
ఆర్కపల్లి కాశీ విశ్వేశ్వర మరియు వీరాంజనేయ స్వామి దేవస్థానము 2007 సంవత్సరంలో ఇక్కడ పునఃప్రతిష్ఠ జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మహాశివరాత్రి అంగరంగ వైభవంగా ఆర్కపల్లి గ్రామంలో ఈ చుట్టుముట్టు జిల్లాలలో ఏ మండలంలో జరగకుండా ఈ యొక్క ఆర్కపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటాము. ఈ యొక్క శివరాత్రి మహోత్సవ కార్యక్రమాలు 3 రోజులు నిర్వహిస్తూ ఉంటాము. మొదటి రోజు స్వామివారి హోమం ఉంటుంది. అదేవిధంగా రాత్రి సాంస్కృతిక కార్యక్రమాలు, కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు ఉంటాయి. తదుపరి రోజు పూర్ణాహుతి కార్యక్రమము, అన్నదాన కార్యక్రమము, రాత్రి సాయంకాలము ఊరేగింపు కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా మా ఊరు ఆడపడుచులందరికీ చీరల పంపిణీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో నిర్వహిస్తూ ఉంటాము. ఈ యొక్క ఆర్కపల్లి శివరాత్రి మహోత్సవ కార్యక్రమాలు ఈ యొక్క రాష్ట్రంలోనే అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఆకుతోట నరసింహ గారు, పండ్రపగడ రవీంద్రరావు గారు, ఏపీ పెజ్జంగయ్య గారు, ఆకుతోట జంగయ్య వీరయ్య గారు, ఈ గ్రామ ప్రజలందరూ కూడా పెద్దలు, పూర్వ ప్రముఖులు. ఇందులో మాకు లైఫ్ మెంబర్స్ కూడా 10,116, 12,116 ఇచ్చి లైఫ్ మెంబర్గా ఉంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి సహకరిస్తున్నటువంటి గ్రామ ప్రజలు, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం నమః శివాయ.
టెంపుల్ పునర్నిర్మాణం అయిన కాడి నుంచి కూడా ఒక ముస్లిం సోదరుడు ఒక హిందువులాగా ఈ యొక్క టెంపుల్కు ప్రతి శివరాత్రికి కానీ, ఇక్కడ జరిగే ప్రతి ఉత్సవాలకు, గణపతి పూజకు కానీ, అయ్యప్పకు వారణస్వామి ఎట్లనో వామనస్వామి ఈయన ఈ ఆర్కపల్లి శివునికి అంత ప్రాధాన్యత ఇస్తాడు. ఆయనని 2 నిమిషాలు మీ ద్వారా ఆయన మాటల ద్వారా వినండి.
ఓం నమః శివాయ. నా పేరు మొహమ్మద్ బషీరుద్దీన్, ఆర్కపల్లి గ్రామమే. ప్రతి సంవత్సరం మన ఆర్కపల్లి గ్రామంలో జరిగే ఈ శివరాత్రి ఉత్సవాలకి నేను కంపల్సరీగా పాల్గొంటాను. చాలా ఆనందంగా ఉంటుంది నాకు. ప్రతిసారి ప్రతి సంవత్సరం వస్తాను. ఈ గుడిలో ఎలాంటి ప్రోగ్రాం జరిగినా నేను వస్తూ ఉంటాను. ఎందుకంటే ఊరు నాదే కాబట్టి, గుడి మనదే కాబట్టి కంపల్సరీ వస్తాను, వస్తూ ఉంటాను. నాకు చాలా ఆనందంగా ఉంటుంది, రావాలనిపిస్తుంది, వస్తాను బస్.
దాదాపు ఈ టెంపుల్లో ఒక 12 సంవత్సరాల నుంచి మహాశివరాత్రి కానీ ప్రతి ఒక్క పండుగ బాగా జరిపిస్తారు. మన గ్రామ పెద్దలు కానీ, సిటీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కానీ, అయితే మాకు ఈ కార్యక్రమంలో మేము ఒక 3-4 సంవత్సరాల నుంచి పాలు పంచుకుంటున్నాం. అంతకుముందుకు మాకు అంత తెలియపోయేది, మేము అందుబాటులో లేకపోయేది. కానీ ఈ కార్యక్రమం వల్ల, ఈ పండుగల వల్ల చాలా వరకు జనాలకు తెలిసిపోయింది. మా మండలంలో కానీ మా డిస్ట్రిక్ట్లో కానీ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రజలలో అనుబంధాలు బాగా పెరుగుతున్నాయి. అప్పటి నుంచి యువత కూడా బాగా ప్రోత్సాహం ఉంది, ఆసక్తి చూపెడుతారు. అప్పటి నుంచి చాలా మంచిగా జరుగుతుంది, భక్తి పెరిగింది. ధన్యవాదాలు అందరికీ.
ఓం నమః శివాయ. ఈ మహాశివరాత్రి ఉత్సవాన్ని సందర్భంగా మనము నిన్న నుంచి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. నిన్న సాయంత్రం వరకు, రాత్రి వరకు మంచి ప్రశాంతంగా ఉత్సవాలు జరిగినాయి అందరి సహకారంతో. ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉంది. ఇప్పుడే పూర్ణాహుతి హోమం కంప్లీట్ అయింది. ఇప్పుడు అన్నదాన కార్యక్రమం మొదలు కాబోతుంది. సాయంత్రము ఊరేగింపు, స్వామివారి ఊరేగింపు ఉంటుంది. దాంట్లో అందరూ పాల్గొని ఊరేగింపును దిగ్విజయంగా కొనసాగిస్తారని నా మనవి. ఓం నమః శివాయ.
ఈ కార్యక్రమం మొదలయ్యి ఇప్పటికి 2 రోజులు అయ్యింది. ఫస్ట్ రోజు గణపతి హోమం నుంచి స్టార్ట్ అయ్యి రాత్రి శివపార్వతుల కళ్యాణం వరకు రాత్రి జరిగింది. ఇప్పుడు పూర్ణాహుతి కూడా జరిగింది. 2 గంటలకు 1 గంటకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత శివపార్వతుల ఊరేగింపు సాయంత్రం 6 గంటల నుంచి 12 గంటల వరకు దిగ్విజయంగా ఈ ఊరేగింపు ఉంటుంది. ఇలాంటివి ఇంకా అట్లే జరుపుకోవాలని ప్రజల తరపున నా యొక్క మనవి.
మన ఆర్కపల్లి గ్రామం, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్టిక్లో ఇటువంటి మా ఆర్కపల్లి గ్రామంలో జరిగే ఈ యొక్క గొప్ప దిగ్విజయము ఎటువంటిదంటే శివ పార్వతుల సమేతంగా సంవత్సరం సంవత్సరం మనకు ఈ యొక్క కళ్యాణం అంటే ఆ యొక్క శివరాత్రి అంటే మహా గొప్ప ఎంతో అద్భుతంగా జరిపి శ్రీశైలంలో ఇట్లా జరుగుతుందో మన ఆర్కపల్లి గ్రామంలో చిన్నలు పెద్దలు అందరు గౌరవనీయులైనటువంటి వారి పాదాల మా యొక్క నమస్కారం. కానీ అటువంటి మంచితనంతో ప్రజలను ఆంస్కరించుకుంటా ప్రజలను సంతోషపెట్టుకుంటా ఈ యొక్క కార్యమును ఎంతో విఖ్యాతిగా ఎంతో అద్భుతంగా జరుపుతున్నారు. వారికి వారి పాదాలకు నా యొక్క నమస్కారాలు.
ఓం నమః శివాయ. కాశీ విశ్వేశ్వర వీరాంజనేయ స్వామి ఆలయం మనము వచ్చే జూన్ 7 నాటికి పుష్కరకాలానికి అడుగుపెట్టబోతున్నాం. అయితే కాశీ విశ్వేశ్వర విశేషత ఏమిటంటే శివరాత్రి శుభ సందర్భంగా కల్వకుర్తి నియోజకవర్గంలో ఎక్కడైనా డే టైంలో మాత్రమే కళ్యాణోత్సవాలు నిర్వహిస్తారు. మనం ఇక్కడ మాత్రం శ్రీశైల క్షేత్రంలో ఏ టైం అయితే శివుని కళ్యాణం అవుతుందో ఇక్కడ కూడా అదే సమయానికి శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తున్నారు. ఇంతకుముందుకు ఈ ఆలయ విశిష్టత గురించి మా పెద్దలు ఇంతకుముందుకు వివరించారు.
ఈ మండలంలో ఎక్కడ లేని విధంగా ఈ కాశీ విశ్వేశ్వర ఆలయంలో ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ మండలం నుండి పెద్ద ఎత్తున ప్రజలు ఈ భాగస్వాములై విజయవంతం చేస్తున్నారు. రానున్న రోజుల్లో కూడా ఈ ఆలయ అభివృద్ధి మండలం నుండి తాలూకా, తాలూకా నుండి జిల్లా, జిల్లా నుండి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు రావడానికి మా పెద్దలంతా ప్రయత్నంలో ఉన్నారు. రానున్న రోజులు అదే స్థాయికి వెళ్దామని ఆశిస్తూ ముగిస్తున్నాను.
V3 న్యూస్కు ధన్యవాదాలు. ఎక్కడి నుండి హైదరాబాద్ నుండి 70 కిలోమీటర్ల దూరం వచ్చేసి మా ఆర్కపల్లి గ్రామంలో మహాశివరాత్రి మహోత్సవ కార్యక్రమాలను మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క టీవీ ఛానల్కు చూపించినందుకు మా ఆర్కపల్లి గ్రామ ప్రజల తరపున, మా దేవాలయ కమిటీ తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అందరూ కూడా V3 news చూడండి.
V3 news TV వాళ్ళకు నిన్నటి నుంచి ఈ రోజు వరకు శ్రమనకుండా కంటిన్యూ మా ప్రోగ్రాము ఇంత మంచిగా లైవ్లో రికార్డ్ చేసినందుకు, ఇది మా ఊరు మా టెంపుల్ గురించి ప్రపంచానికి తెలియజేసినందుకు మీకు మరీ మరీ ధన్యవాదాలు. V3 news super super, చూడండి, ఆనందించండి. చాలా మంచి న్యూస్, దమ్మున్న న్యూస్.
మరి ఇక్కడ మహిళా భక్తులు కూడా ఉన్నారు. ఈ శివయ్యను కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్లోకి వచ్చి ఇక్కడ నిత్యం జరిగే కార్యక్రమాలు, వాళ్ళకు జరుగుతున్నటువంటి అనుభూతి, వాళ్ళు ఆనంద ఆరోగ్యాలతో ఎలా ఉన్నారు, అసలు ఎప్పటి నుంచి వస్తున్నారు మొదలగు విషయం వారిని తెలుసుకుందాం. చెప్పండి అమ్మగారు, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ టెంపుల్కు?
12 ఇయర్స్ నుంచి వస్తున్నాం.
12 ఇయర్స్ నుంచి. మీకు ఎలా అనిపిస్తుంది అనుభూతి?
హ్యాపీ అనిపిస్తుంది, చాలా సంతోషం అని.
శివరాత్రి కాకుండా ఎప్పుడెప్పుడు వస్తుంటారు ఇక్కడ?
కార్తీక పౌర్ణమి ప్రోగ్రామ్స్ అప్పుడు వస్తుంటాము, సోమవారం శనివారం వస్తాం.
మీరు స్వతహాగా శివభక్తులేనా?
శివభక్తులు మేం కాదు, వస్తుంటాం, చేస్తుంటాం పూజలు, శివ పూజలు, అభిషేకము, కళ్యాణము, ఊరేగింపు, అన్ని కార్యక్రమాలు చేస్తుంటారు.
శివరాత్రి రోజు ఏమేం చేస్తుంటారు? మీకు మంచి జరిగిన అనిపించినటువంటి ఒక అంశం, ఒక విషయం, నాకు ఈ పని బాగా అనిపించింది దేవుడి దయ వల్ల.
ఆరోగ్యం బాగాలేకపోతే మంచిగా అనిపిస్తుంది.
ఇక్కడ భక్తురాలు ఉన్నారు, వారిని మరి కొంచెం తెలుసుకో. చెప్పండి అమ్మ, మీరు ఎప్పటి నుంచి వస్తారు ఈ టెంపుల్కు?
20 ఇయర్స్కి వెళ్ళి వస్తున్నాము. గుడి స్టార్ట్ అయిన కానించి 12 ఇయర్స్కి వెళ్ళి మంచిగా పూజలు జరుగుతున్నాయి. ఎవ్రీ ఇయర్ కార్తీక పౌర్ణమి, శివరాత్రి, శ్రీరామనవమి చాలా బాగా పూజలు కానీ ప్రోగ్రామ్స్ కానీ అన్నీ బాగా జరుగుతాయి. ఇక్కడ అలంకరణ కానీ జరిగే పూజలు, యజ్ఞాలు, హోమాలు, వచ్చే జనులు కూడా చాలామంది ఇయర్ ఇయర్కి కూడా బాగా గ్యాదర్ అవుతున్నారు. శివుని పూజలు చూసి కూడా వచ్చే భక్తులు కూడా చాలా సంతోషంగా పూజ అయ్యే వరకు కూడా గుళ్ళో టైం స్పెండ్ చేసి కూడా బాగానే భక్తులు సంతోషంగా వెళ్తున్నారు. శివపార్వతి కళ్యాణం కూడా చాలా బాగా జరుగుతున్నది.
మరి ఇక్కడ పక్కనే ఆర్కపల్లి గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఒక 2-3 కిలోమీటర్ల తాండాలో, మారుమూల తాండాలో ఉంటారు. వారు మరి ఎప్పుడు ఈ టెంపుల్కి రావడం జరుగుతుంది, వారికి ఎలా అనుభూతి అనిపిస్తుందో ముత్తిరామ్ గారు ఉన్నారు, వారిని తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎప్పటి నుంచి వస్తారు మీ టెంపుల్?
గత 2 సంవత్సరాల నుంచి ఉపవాసం వండుకుంటూ గుడి ప్రారంభమైనప్పటికెళ్ళి 1-2 సంవత్సరాలు లేటుగా తెలిసినా మేము రాకపోయినా కానీ మేము గిరిజన తండాలలో ఉన్నాం, లంబడోలో మేము ఆడ నుంచి వచ్చి శివస్మరణ చేసుకున్న దానివల్ల మాకు మంచిగా ఉంది, ఆర్థికంగా మంచిగా ఉన్నాము, దేవునికి శారీరకంగా మంచిగా మంచి అంతా ఆరోగ్యంగా ఉన్నాం.
శివరాత్రి రోజు స్పెషల్గా ఏం చేస్తారు మీరు?
శివరాత్రి రోజు ఇక్కడ జరిగినటువంటి ఉపవాసం ఉంటూ ఇక్కడ పెండ్లి కానీ దేవుని కళ్యాణం కానీ ఉపవాసం పూజలలో పాల్గొంటాం. మంచిగా మంచిగా అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది.
చుట్టుపక్కల భక్తులకు మీరు ఏం చెప్తారు?
రావాలి, భక్తులందరూ గొప్పగా చేయాలి. మన గ్రామ పంచాయతీలో గ్రామంలో దగ్గరలో ఉన్న టెంపుల్ బాగా పెద్దగా ఉంది కాబట్టి గుడిని డెవలప్ చేసుకోవాలి. అందరూ వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకుంటే మంచిదని నేను కోరుకుంటున్నాను.
ఇదండి మరి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమానికి 6 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ మధ్యలో వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి శివరాత్రి అంటే దాదాపు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు శివరాత్రి అంటే ఏదో కొందరు పండుగలాగా ఉపవాసం ఉండే వాళ్ళ పండుగలాగానే చూసేవాళ్ళు. కానీ రాను రాను శివరాత్రి అంటే ఊరు పండుగ దాటిపోయింది. ప్రస్తుతము మండల స్థాయి ఈ స్థాయి వరకు చేరిపోతుంది. సంవత్సరం సంవత్సరము వందల మంది వేరే ఊరు వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆర్కపల్లి అంటే ఎలాగ జరుగుతుంది, శివరాత్రి వస్తుందంటే చాలు ఈ గడియలు సంక్రాంతి తర్వాత వచ్చినటువంటి గడియలు అన్నీ కూడా ఆర్కపల్లి శివరాత్రి జరుగుతుంటే బాగా చేస్తారు. అలాంటి కళ్యాణాన్ని చూదాము, కళ్ళారా చూదాము, తరిద్దాము అనేటటువంటి ఖ్యాతి ఇక్కడికి వచ్చింది. ఇదంతా కూడా ఎవరో చేసినది కాదు, ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, భజన పరులు, ఇక్కడ ఇస్తున్నటువంటి దాతలు, వీళ్ళందరి సహకారంతో టెంపుల్ దినదినంగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా కూడా అభివృద్ధి చెందాలని తాలూకా స్థాయిలో కాకుండా జిల్లా స్థాయికి వెళ్ళిపోయి మంచి పేరు ప్రఖ్యాతులు గడించి శివుణ్ణి చూసినటువంటి వాళ్ళందరూ కూడా అన్ని రకాల సహాయ సహకారాలు కానీ వ్రతాలు కానీ కలగాలని కోరుకుంటూ V3 news వీళ్ళందరినీ మనసారి పూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఓం నమః శివాయ.